ఇక్కడ thamara puvvulu ఖచ్చితంగా ఉంటాయని నమ్మకం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి ఇక్కడైతే చూసాము. చూడండి, ఇలా ఉంటాయన్నమాట. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే వెనకాల కనిపిస్తుంది కదా చిన్న చెరువు అయితే ఉంది. అవును, ఆ చెరువులోకి వచ్చాము ఇప్పుడు. దాన్ని మేము మామూలుగా అయితే ఏటు అంటాము. అది ఎక్కడుందంటే ప్రజెంట్ మా ఊరు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఫ్రెండ్స్. నేను ఎందుకు వచ్చానంటే అక్కడ ఆ చెరువులో thamara puvvulu ఉన్నాయన్నమాట. ఆ thamara puvvulu తీసుకుందామని వచ్చినాను. మొత్తం వీడియో అంతా చూదురు కానీ చూపిస్తాను ఇప్పుడైతే మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట చెరువు అయితే. ఇది చాలా వరకు అయితే నీళ్ళు ఉండేవి, ఇప్పుడైతే తగ్గిపోయినాయి అనమాట, చాలా తగ్గినాయి. ఇక్కడికి అయితే మామూలుగా పశువులు గొర్రెలు కూడా వస్తుంటాయి. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ నీళ్ళు దొరకవు అనమాట. ఈ ఆప్షన్ అంటే ఏంటంటే ఇక్కడే అనమాట పశువులకి ఆ గొర్రెలకు మొత్తం అన్ని వాటర్ అయితే ఇక్కడే ఉంటది. చుట్టూ కొండల మధ్యలో అయితే ఉంటుంది. చూడండి చూడండి చుట్టూ కొండలే ఉంటాయి అనమాట ఎక్కువ. ఇలా ఉంటుంది. ఇక్కడ thamara puvvulu ఖచ్చితంగా ఉంటాయని నమ్మకం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి ఇక్కడైతే చూసాము, చాలా తీసుకెళ్ళాము కూడా ఇంతకుముందు. ఇప్పుడు చాలా రోజులు చాలా రోజులు అయింది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు నేను ఉంటాయని అనుకుని వచ్చాను, నమ్మకంతో వచ్చాను అనమాట ఉంటాయని. కాకపోతే ఇక్కడికి వచ్చాక చాలా వరకు చిన్నగా ఉన్నాయన్నమాట. అయితే ఉన్నాయి కానీ చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయన్నమాట. చూడండి, చాలా వరకు అయితే చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు పెద్ద సైజులో ఉండేటివి thamara puvvulu, ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా ఉంటాయన్నమాట. ఇవే ఇంకా చాలా పెద్ద సైజులో కూడా ఉండేటివి. వీటి కోసమే వచ్చాను ఈరోజు అయితే నేను. ఎక్కడ లేకపోయినా కూడా thamara puvvulu ఇక్కడైతే ఉంటాయని నమ్మకం. ఎందుకంటే ఎక్కడ వాటర్ లేకపోయినా ఇక్కడైతే ఖచ్చితంగా ఉంటాయి. ఆల్మోస్ట్ సంవత్సరం మొత్తం ఇక్కడైతే నీళ్లు ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే చాలా వరకు ఆ ముందు వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మొత్తం ఆకులతో నిండిపోయింది. thamara puvvulu ఆకులు ఉన్నాయి కదా, ఆకులతో నిండిపోయింది. ముందరైతే లేవు అనమాట. అక్కడ అక్కడ పువ్వులు అయితే లేవు, ఇక్కడే ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా చిన్నగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను. ఇలా ఉన్నాయన్నమాట, చాలా చిన్నగా ఉన్నాయి.
చూడండి, ఇంకా మొగ్గలుగానే ఉన్నాయి. అవి కొంచెం టైం పడుతుంది, ఇంకా ఒక వన్ వీక్ అలా టైం పడుతుంది అనమాట కొంచెం పెద్ద సైజు రావడానికి. సో చూడండి, వాటర్ చాలా తగ్గిపోయినాయి అనమాట. రోజు రోజుకి కొంచెం తగ్గుతున్నాయి కానీ అయితే పూర్తి అయితే తగ్గవు, ఎన్నో కొన్ని అయితే వాటర్ అయితే మిగిలిపోతాయి ఉంటాయి అనమాట. చూడండి ఇలా ఉంటుంది. తామర పువ్వులు మాత్రం ఖచ్చితంగా సంవత్సరం మొత్తం అయితే ఉంటాయండి. సో ఇక్కడ చూడండి, ఒకటైతే ఇలా ఉందన్నమాట. సో దాన్ని కూడా తీసుకోవడం నాకు ఇష్టం లేదు, చాలా చిల్లగా ఉందన్నమాట అది. సో చేసేదేం లేదు, ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను తిరిగి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇంటికి వస్తుండగా దారిలో కల్లికాయలు కనిపించినాయి. అవైతే తీసుకోవడానికి వెళ్ళాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అవి, చాలా స్వీట్గా తినడానికి అయితే చాలా బాగుంటాయి. అవే తీసుకున్నాను నేనైతే. అవి చెట్టుకన్నీ ముళ్ళులు ఉంటాయి ఎక్కువ, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి ఇలా ఉంటాయన్నమాట. అవి బంక బంకగా ఉంటాయన్నమాట, అంటే పాలు కూడా వస్తాయి దానికి లైట్గా, అయినా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ తినడానికి అయితే. పక్కన చూసుకుంటే వర్షం వచ్చేలా ఉంది, సో అందుకనే నేను ఇంటికి తీసుకెళ్తున్నాను కాయలు. సో ఇక్కడైతే నేను రికార్డ్ చేసిన వాయిస్ అయితే కట్ అయిపోయింది. అరుణ అయితే ఒకసారిగా షాక్ అయిందనమాట ఆ కాయలు చూసి. ఫస్ట్ అయితే తిననని చెప్పింది, బాగుంటాయని చెప్తే సరే అని ఒకటి తీసుకుంది, అది కూడా ఆలోచించి తినిందనమాట. లాస్ట్కి అయితే బాగుందని చెప్పింది. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.